मंद्रे समोनाधेबा कस्मुपुषु दो अनुकूल प्रयछ प्रयछ नाशय नाशया वर्धय वर्धय दीर्घा युषम गुर गुरो युषम गुंगांगी गोंग्लोंगणपत नम सवधानूर्ते सवधान लग्ने सवधान लक्ष्मी नारायण ध्यान सावधाना ध्रुवन्ते राजा वर्ण ध्रुवन् देव बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रम् धारयतान् ध्रुवौ ध्रुवन् ध्रुवेण हविषा मे देवाधिप्रवन्न अयञ्च ब्रह्मणस्पतिः ध्रुवार्जो ध्रुवा पृथिवे ध्रुवम् विश्वमिदम् जगतो देवे ध्रुमस्तिष्ठा ह्य राष्ट्रमुरया अभिदिष्ट्वा प्रसञ्जतः ध्रुवन्धे राजावर्णो ध्रुवन् देव बृहस्पतिः श्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रम् धारयताम् ध्रुवमो महूर्तः काले फलसिद्धि तदेव லம் தமிபேஸ்மராமி அயம் முத்த முத அ முலே சூரிய நவாணம் அத்தியா அனுசிர் வேதா புரியுமே ज ब्रह्म ज आय कीर्ति प्रजान्त दुःखो भागदेवे वेवैनं प्रणयति ब्राह्मण ऋषय बुद्धरे तो शर्वा शर्वा वे सर्वा देवता सर्वा भरे वैनं देवता वृद्धरति देवदेवे देवतास्ता सर्वा वेद विधि ब्राह्मणे वसन्ते तस्मात् ब्राह्मणेभ्यो वेद विभ्यो दिवेद वे नमस्कुर्यात् ना श्रीलिंगे ईर्तये देता एव देवता प्रीणाति या आनंदरायय सर्वस्थो मोतरत्र उत्तम महर्भवते सर्वस्याप्ये सर्वस्य जिके सर्वमेव तेना आपनोते सर्वंज्ञयते शतदेव दरादो वर्धमान इत्यपि निगमो भवति सुमिति शतम् दीर्घमायुर्मरतयेना वर्धयन्ते शतमेनेमेव तथात्मानं भवते मनंतं भवते तथामेश्वर्यं भवते सुमिति शतम् दीर्घमायुः आर्द अग्ने

I give it to him. రిలీజ్ టు ఏపీఎస్హెచ్సిఎల్ ఓకే అందరికీ నమస్కారం మొట్టమొదటిగా ఈ మంత్రి బాధ్యతలు అప్పచెప్పిన మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి కూటమి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మోడీ గారులకి మనస్ఫూర్తిగా నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు ముఖ్యమంత్రి ఆ సందర్భంగా మరొకసారి కూటమి నాయకులకు మా ప్రియతమ యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి ఈ శాఖ హౌసింగ్ శాఖ గురించి మీ అందరికీ తెలిసిందే రాష్ట్రంలో పేదవాళ్ళకి గూడు ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో గృహ నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే ప్రభుత్వాలు మొత్తం రెండు ఇరవై లక్షల అరవై రెండు వేలు ఇల్లు శాంక్షన్ అయితే గతంలో గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కేవలం ఆరు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు మిగతా పదమూడు పాయింట్ ఎనిమిది లక్షలు పూర్తి చేయలేక బెనిఫిషరీస్కి లబ్ధి జరగకుండా మరి మిగిలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను మరి తప్పుకోకుండా వీటన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వీటన్నిటిని కూడా పూర్తి చేయటానికి చిత్తశుద్ధితో కృషి చేసి దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి స్టేట్ ప్రభుత్వం నుంచి కానివ్వండి సమకూర్చుకొని బెనిఫిషరీస్కి లబ్ధి చేకూరేటు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనవి చేస్తామని నేను మరి ఈ కాలనీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి మరి జేజేఎం కానివ్వండి లేదా అమృత్ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అమృత్ స్కీమ్స్ ఆ స్కీమ్స్లో అర్బన్ గృహ నిర్మాణానికి అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ కింద రూరల్ గృహ నిర్మాణానికి నిధులు తెచ్చుకునే తీసుకొచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా పనిచేసి ఎక్కువగా అభివృద్ధి చేసి ఎక్కువగా నిధుల్ని రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మేమంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తామన్నా నేను మరి క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళకి రకరకాల సమస్యలు ఏదో మెటీరియల్ సక్రమంగా అందట్లేదనో లేకపోతే లేఅవుట్లు స్థలాన్ని కేటాయించినా కూడా మాకు స్థలాన్ని చూపించలేదనో రకరకాల సమస్యలతో మరి ఈ స్కీమ్ కొంత కుంటుపడిన గత ప్రభుత్వం పర్యవేక్షణ ఎఫెక్టివ్ పర్యవేక్షణ లేకపోవటం మూలంగా కొంత కుంటుపడిందనే అభిప్రాయం ప్రజల్లో ఉంది అటువంటి అభిప్రాయం లేకోకుండా ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించి ప్రభుత్వం తరపు నుంచి ఏదేది చేయాలో వాటన్నిటినీ కూడా సక్రమంగా అందుతున్నాయా లేదా టైమ్లీ మేమంతా రివ్యూ చేసుకుంటూ లబ్ధిదారుడికి మేలు జరిగే విధంగా అదేవిధంగా ఈ స్కీమ్స్లో ఇంకా ఏదైనా ఇంప్రూవైజేషన్ చేసి ఇంకా మెరుగైన పద్ధతులు ఏదైనా అవలంబిస్తాం మూలంగా లబ్ధిదారులకి ఎక్కువగా మేలు చేకూడదు అని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నాం చెప్పేసి మన చేస్తాను మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీని మీద సమీక్ష చేసి ఇంకా ఈ హౌజింగ్ డిపార్ట్మెంట్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు అయితే నిర్మాణంలో ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు ఇవన్నీ కూడా కూరంకృష్ణంగా నాయకు ముఖ్యమంత్రి గారితో చర్చించి తగు చర్యలు తీసుకుని లబ్ధిదారులకి ఎక్కువగా మేలు జరిగేటట్టు చేస్తామని చెప్పేసి మనం చేస్తాం మరి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను మీడియా వాళ్ళకి ఇక గురించి పెండింగ్ జాతప్రతో పెండింగ్ చేస్తే తప్పుకోకుండా ఇప్పుడే కదా తీసుకుంది చార్జీ ఇప్పుడు ఇప్పుడే తీసుకున్నాం తప్పుకోకుండా చర్చించి తగు నిర్ణయాలు తీసుకుంటాం ఓకే ఎనీథింగ్ సార్ ఓకే సో మా డిపార్ట్మెంట్ అధికారులు అందరూ సహకారం కూడా కోరుతా ఉన్నాను ఐఎన్పిఆర్ అధికారులు కానివ్వండి హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు సహకారం కోరుతూ అందరం కలిసి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా లబ్ధిదారులకి మేలు చేకూరే విధంగా తగు చర్యలు తీసుకున్నా అని చెప్పేసి మా డిపార్ట్మెంట్ అందరినీ కూడా కోరుతా ఉన్నాను అదేవిధంగా డిపార్ట్మెంట్ వారికి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటిని కూడా పరిష్కరిస్తానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను आज भी थैंक यू थैंक यू सरन गए और बहुत